ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. Welcome to my channel Desa Sanchari. నేను మీ మారుతి. తిరుమల వైకుంఠ ఏకాదశి దర్శనాల గురించి చాలామంది అడుగుతున్నారు. ఈ వీడియోలో అవి క్లారిఫై చేసే ప్రయత్నం చేస్తాను. చివరి వరకు మిస్ కాకుండా చూడండి. వైకుంఠ ఏకాదశి జనవరి పదవ తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో వచ్చిందండి. జనాలు ఎక్కువ ఉండడం చేత టీటీడీ వాళ్ళు మనకి పది రోజులు ఉత్తర ద్వార దర్శనం అవకాశం కల్పిస్తున్నారు. అంటే జనవరి పదవ తారీఖు నుంచి జనవరి పంతొమ్మిదవ తారీఖు వరకు మనకి ఉత్తర ద్వార దర్శనం చేసుకునే అవకాశం టీటీడీ కల్పిస్తుందండి. ఈ ఉత్తర ద్వార దర్శనాలు ఎవరెవరికి చేసుకునే అర్హత ఉందో, ఎవరెవరికి చేసుకునే అర్హత లేదో, అలాగే టీటీడీ వాళ్ళ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా మనం ఎవరెవరు ఈ ఉత్తర ద్వార దర్శనం చేసుకోవచ్చో తెలుసుకుందాం. ముందుగా మూడు వందల రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శనం మనం ఎప్పట్లానే ఆన్లైన్లో బుక్ చేసుకొని మనం డైరెక్ట్గా ఉత్తర ద్వార దర్శనానికి వెళ్ళిపోవచ్చండి. అలాగే తర్వాత శ్రీవాణి ట్రస్ట్ శ్రీవాణి ట్రస్ట్ అంటే ఎవరైతే పదివేల రూపాయలు కడుతున్నారో వాళ్ళు ముందుగా పదివేల రూపాయలు చెల్లించి తర్వాత మూడు వందల రూపాయలు టికెట్ తీసుకోవాలండి. ఎందుకు చెప్తున్నానంటే ప్రతిసారి మనకు ఐదు వందల రూపాయల టికెట్లు తీసుకుంటారు. కానీ ఈసారి మొదటి గడప దర్శనాలు లేవు కాబట్టి మూడు వందల రూపాయల టికెట్ తీసుకుని జయవిజయుల దగ్గర నుండి మామూలు దర్శనం చేసుకొని తర్వాత ఉత్తర ద్వార దర్శనం చేసుకోవచ్చండి. తరువాత ట్రస్ట్ ఫర్ స్కీమ్ డోనర్స్ అంటే డోనర్స్ అండి, ఎవరైతే లక్ష రూపాయలు చెల్లిస్తున్నారో టీటీడీ వాళ్ళకి వాళ్ళు ఉత్తర ద్వార దర్శనం చేసుకునే అవకాశం కల్పిస్తున్నారండి. తరువాత శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ హోమం, అలిపిరి దగ్గర ఎవరైతే దివ్యానుగ్రహ హోమానికి టికెట్లు తీసుకుంటారో వాళ్ళకి ఉత్తర ద్వార దర్శనం కల్పిస్తున్నారండి. ఈ టికెట్ కాస్ట్ వచ్చేసి పదహారు వందల రూపాయలండి. ఒక టికెట్ మీద ఇద్దరు దర్శనం చేసుకోవచ్చు. తరువాత ఎస్ఎస్డి టోకెన్స్ తీసుకున్న వాళ్ళకి ఉత్తర ద్వార దర్శనం కల్పిస్తున్నారండి. ఈ టికెట్లను తిరుపతిలో తొమ్మిది జాగాలలో ఇష్యూ చేస్తున్నారండి. రోజుకి నలభై ఐదు వేల టికెట్ల చొప్పున పది రోజులకు గాను నాలుగు లక్షల యాభై వేల టికెట్లు ఇష్యూ చేస్తున్నారండి. భక్తులు గుర్తుపెట్టుకోవాల్సినది ఏమంటే ఈ టికెట్లు ఇవ్వటం స్టార్ట్ చేసినాక టికెట్లు అయిపోయేదాకా అంటే ట్వంటీ ఫోర్ బై సెవెన్ నాలుగు లక్షల యాభై వేల టికెట్లు అయిపోయేదాకా కంటిన్యూగా ఇష్యూ చేస్తారండి. భక్తులు దీన్ని గమనించి టికెట్లు పొందగలరు. అలాగే ఇప్పుడు వైకుంఠ ద్వార దర్శనం పది రోజులు ఏ ఏ టికెట్లని అలౌ చేయట్లేదో తెలుసుకుందాము. ముందుగా లక్కీ డిప్ అండి. లక్కీ డిప్ అంటే మొదటి గడప దర్శనాలు కానీ ఇట్లాంటివి ఏవి అలౌ చేయట్లేదండి. అలాగే డైరెక్ట్ ఆర్జిత సేవల్ని అలౌ చేయట్లేదు. వర్చువల్ సేవా దర్శనాలు అలౌ చేయట్లేదు. విఐపి లెటర్ బ్రేక్ దర్శనాలు ఉన్న వాళ్ళని కూడా అలౌ చేయట్లేదు. అంగ ప్రదక్షిణ ఉన్న వాళ్ళని కూడా అలౌ చేయట్లేదు. అలాగే సీనియర్ సిటిజన్స్ అలౌ చేయట్లేదు. ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళని అలౌ చేయట్లేదు. అలాగే మెడికల్ కేసెస్ అంటే మెడికల్ సర్టిఫికేట్లు పెట్టుకుని దర్శనాలకు వచ్చే వాళ్ళది కూడా అలౌ చేయట్లేదు. అలాగే వన్ ఇయర్ లోపు ఉన్న బేబీస్ ఉన్న దర్శనాలు కూడా అలౌ చేయట్లేదు. అలాగే ఎన్ఆర్ఐ దర్శనాలు లేవండి. అలాగే డిఫెన్స్ వాళ్ళకి దర్శనాలు లేవండి. ఎస్ఎస్డి టోకెన్స్ లేని వాళ్ళకి అంటే ధర్మ దర్శనం చేసుకోవడానికి కూడా అవకాశం లేదండి ఈ పది రోజుల వరకు.
అలాగే ఈ పది రోజులకు సంబంధించి అకామిడేషన్ గురించి కూడా చాలామంది అడుగుతున్నారండి. మనం మామూలుగానే ఎప్పుడు బుక్ చేసుకున్నట్టుగానే ఆన్లైన్లో మనం అకామిడేషన్ బుక్ చేసుకోవచ్చండి. మనకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం తొమ్మిది, పది, పదకొండు ఈ మూడు రోజులు మినహాయించి మిగతా రోజులన్నీ ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చండి. ఈ మూడు రోజులు దర్శనాలు ఉన్న వాళ్ళు సిఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి డైరెక్ట్గా కరెంటు బుకింగ్లో అకామిడేషన్ని బుక్ చేసుకోవచ్చు. అలాగే వైకుంఠ ఏకాదశికి సంబంధించి టికెట్లు ఎప్పుడు రిలీజ్ చేస్తారని కూడా డౌట్లు అడుగుతున్నారండి. ఇంకా దాని మీద ఎటువంటి క్లారిఫికేషన్ టీటీడీ వారు తీసుకోలేదు. మేబీ డిసెంబర్ నెల రెండో వారంలో వదలొచ్చనే సమాచారం మనకుందండి. చూశారు కదండి. ఇక దీని మీద మీకు ఎటువంటి డౌట్లు ఉన్నా మెసేజ్ బాక్స్లో మెసేజ్ చేయండి, రిప్లై ఇస్తాను. ఓం నమో వెంకటేశాయ.